వాతావరణ మార్పుల నేపథ్యంలో మరో విప్లవం రాబోతోంది. అదే బయోచార్ ప్లైబ్యాక్ రివల్యూషన్. బయోచార్ ఆకుపచ్చ భవిష్యత్తు కోసం స్థిరమైన పదార్థం. ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యంలో ఉన్న ఈ బయోచార్ వివిధ రంగాల్లో ఉపయోగిస్తున్నప్పటికీ ప్రత్యేకించి కీలక వ్యవసాయ రంగంలో వినియోగించేందుకు పుష్కలమైన అవకాశాలున్నాయి. హైదరాబాద్లో progressive biochar society, rainbow bamboo academy సంయుక్త ఆధ్వర్యంలో బయోచార్పై జాతీయ స్థాయి సదస్సు జరిగింది. పర్యావరణ హిత దృష్ట్యా సుస్థిర వ్యవసాయంలో భాగంగా రైతు స్థాయిలో కూడా బయోచార్ తయారు చేసుకుని వాడుకోవచ్చని నిపుణులు సూచించారు.
దేశంలో హరిత విప్లవం నేపథ్యంలో ఆధునిక వ్యవసాయంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రైతులు అనేక రకాల పురుగు మందులు, రసాయనిక ఎరువులు విరివిగా వాడుతున్నారు. అధిక పంట దిగుబడుల పేరిట విచక్షణారహితంగా రసాయనాలు, క్రిమిసంహారకాలు వినియోగిస్తుండటంతో అవి మట్టి, నీళ్లలోనూ కలిసి పర్యావరణానికి తీరని హాని కలిగిస్తున్నాయి. వెంటనే అరికట్టకపోతే భూమికి ఎంతో నష్టం కలిగిస్తుంది. అయితే వ్యవసాయ వ్యర్థాలు ఉపయోగించి సేంద్రియ పద్ధతుల్లో పంటకు అవసరమయ్యే ఎన్నో పోషకాలు అందించొచ్చు. అటువంటి వ్యర్థాల నుంచి వచ్చిందే ఈ బయోచార్. ప్రపంచవ్యాప్తంగా బయోచార్ వినియోగం వ్యాప్తిగా ఉన్నప్పటికీ భారత్లో ఇప్పుడే బ్లాక్ విప్లవం దిశగా ప్రచారంలోకి వచ్చింది. తాజాగా హైదరాబాద్ యూసుఫ్ గూడలో జాతీయ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సంస్థ ఎంఎస్ఎంఈ సమావేశ మందిరంలో బయోచార్పై జాతీయ సదస్సు జరిగింది. Progressive biochar society, rainbow bamboo academy సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సు వేదికగా బయోచార్ తయారీ పరికరాలు, ఉద్గారాలు, వాతావరణ మార్పుల నేపథ్యంలో సవాళ్లు వంటి అంశాలపై నిపుణులు, శాస్త్రవేత్తలు, కంపెనీల ప్రతినిధులు విస్తృతంగా చర్చించారు. సాధారణంగా పంట కోతల అనంతరం వచ్చే వ్యర్థాల్ని తగలబెట్టకుండా అత్యాధునిక పరికరాలు ఉపయోగించి బయోచార్ తయారు చేసుకుని వాడుకోవచ్చని ప్రోగ్రెసివ్ బయోచార్ సొసైటీ ప్రతినిధులు సూచించారు.
రైతులు వాళ్ళ లెవెల్లో ఒక గుంత కొట్టుకొని కూడా వేయచ్చు, లేదా పొలంలో డైరెక్ట్ కూడా కాలబెడతారు. కానీ ఆ పద్ధతుల ద్వారా మనకు ఎమిషన్స్ ఎక్కువైతాయి. దానికి ఒక ట్రైనింగ్ అనేది కూడా అవసరం ఉంటుంది. ఇదే కాకుండా పెద్ద ఎత్తున వాళ్ళు, ఎందుకంటే స్టబుల్ బర్నింగ్ అనేది అంటే పంట నుంచి వచ్చే వ్యర్థాలని తగలబెట్టడం అనేది కామన్గా అయిపోయింది. మన ఢిల్లీ చుట్టుపక్కల చూస్తే పెద్ద ఇష్యూగా కూడా ఉన్నది ప్రభుత్వానికి కూడా. సో ఇవన్నీ కాకుండా మరి వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇవ్వాలంటే మంచి ఎక్విప్మెంట్ కావాలని చెప్పి ఇప్పుడు భారతదేశంలో ఉన్న బెస్ట్ అంటే ఈ యొక్క ప్రొడక్షన్ టెక్నాలజీ ఈవెన్ ఇంటర్నేషనల్ లాంటి సంస్థలు కూడా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ అయినాయి. ఇది ముఖ్యంగా చెప్పుకోనికే ఇలాంటిది ఇంతవరకు కాలేదు. ఈ యొక్క మూమెంట్కి I think Hyderabad centre ఉన్నది. ఇది నేను అతిశయోక్తి ఏం కాదు, ఇరవై ఏళ్ళ నుంచి నేను బయోచార్ మీద పనిచేస్తున్నా. కానీ ఇక్కడ ఉన్న యాక్టివ్ పార్టిసిపేషన్ ఈరోజు దాదాపు ఇరవై రాష్ట్రాల నుంచి ఇక్కడ జనాలు వచ్చారు, వంద మీద పార్టిసిపెంట్స్ ఉన్నారు.
సో అన్ని రకాల పార్టిసిపెంట్స్ ఉన్నారు. అటు రైతులను రిప్రజెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, లేదా ఇటు ఆలోచన చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి భారతదేశంలో వాతావరణ మార్పుల నేపథ్యంలో తుపాన్లు, భారీ వర్షాలు, వరదలు, అధిక ఉష్ణోగ్రతలు, ఉష్ణతాపం పెరిగిపోతున్నాయి. నేలల్లో కర్బన శాతం పడిపోయి సారం పూర్తిగా దెబ్బతింటుండటంతో ఉత్పత్తి స్తంభించిపోవడం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. ఇది గాలిలో ఉన్న కార్బన్ను భూమిలో నిక్షిప్తం చేయడం అనేది ఎంతో కాలంగా చేస్తోంది. అదే కాకుండా భూమిలో సత్తువ పెంపొందించడానికి బయోచార్ ఉన్నట్లయితే క్షేత్రాల్లో వేసిన ఎరువులు పట్టుకుని మొక్కకు బాగా అందిస్తుంది. పంట ఉత్పత్తి పెంపొందించడం, ఆదాయం రెట్టింపు కావాలంటే ప్రస్తుతం వేధిస్తున్న సవాళ్లు, సమస్యలు అధిగమించేందుకు బయోచార్ వేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.
డెఫినెట్గా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ సార్. అండ్ ఇప్పుడు చూసినట్టయితే మీరు కన్స్ట్రక్షన్లో చాలా కొత్త కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి ఎవ్రీడే. అది ఏంటంటే మనకి నేచర్ ఫ్రెండ్లీ కాకుండా మదర్ ఎర్త్కి ఇంకా హాని చేసే లాంటివి అవి. సో అలాంటి హాని కలిగించే ఒక పదార్థాల నుంచి మనం విముక్తి పొందడానికి ఇలాంటి కొత్త కొత్త న్యాచురల్ ప్రోడక్ట్స్ మేము తయారు చేయడం జరుగుతుంది. బ్యాంబూ అంతా అస్సాం నుంచి వస్తుంది. అయితే మేము అక్కడ లోకల్ ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకుంటాము. దీనిలో పదహారు వందల జాతులు ఉంటాయి సార్ బ్యాంబూలో. మేము ప్రత్యేకంగా ఓ పదిహేను జాతులే వాడుతున్నాము. మేమైతే ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్ స్టార్ట్ చేసి. మేము ప్రతిరోజు ఒక కొత్త ప్రోడక్ట్ తయారు చేస్తూ వచ్చాం. మా దగ్గర ఇవాళ ఐదు వందల ఎనభై ప్రోడక్ట్లు ఉన్నాయి బ్యాంబూలో.
పర్యావరణాన్ని రక్షించాలి అంటే ఎలాంటి మెజర్స్ మనం తీసుకోవాలి, ఒక జాతీయ సంస్థగా లేకపోతే ఒక వ్యక్తిగతంగా లేకపోతే ఒక ఎంఎస్ఎంఈ పరంగా అన్న విధానంలో మేము అందరితో కలిసి నేర్చుకొని అందరినీ ప్రోత్సహిస్తున్నాము. నాకు చాలా సంతోషంగా ఉంది చెప్పడానికి. జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ రోజున మేము ఒక బయోచార్ డెమాన్స్ట్రేషన్ యూనిట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాము. అంటే క్యాంపస్లో చాలా వెజిటేషన్ ఉంది, అక్కడి నుంచి వచ్చే ఆ బయోమాస్ అంతటిని కూడా బయోచార్గా కన్వర్ట్ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము.
సాధారణంగా బయోచార్ తయారీ చాలా సులువు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు తమకున్న వ్యవసాయ కమతంలో ఒక గుంత తీసి వ్యర్థాలు, కట్టెలు కాల్చి ఆ తరువాత వచ్చిన బొగ్గును పునరుత్పాదక వ్యవసాయంలో భాగంగా బయోచార్ను పంట భూముల్లో చల్లుకోవాలి. నేల ఆరోగ్యం, సేంద్రియ కర్బనం పెరిగి రైతులు అధిక దిగుబడులు గడించవచ్చని శాస్త్రీయంగా రుజువైనట్లు సదస్సులో నిపుణులు ప్రస్తావించారు.